ఈ అరుణుడి పుట్టిక ఎలా అంటే వినుత కశ్యపులకి పుట్టినాడు ఈయన. ఎలా అంటే కశ్యప మహారాజుకి ఇద్దరు భార్యలు, కద్రువ, వినుత. అయితే ఈ వినుతకు పుట్టిన బాబు పేరు అరుణుడు. ఈయనకు కాళ్ళు లేకుండా తొడలు లేకుండా ఎందుకు పుట్టాడంటే ఆమె ప్రసవించినప్పుడు గుడ్ల రూపంలో ప్రసవిస్తుంది. తర్వాత కద్రువ కూడా గుడ్ల రూపంలో ప్రసవిస్తుంది. ఆ కద్రువ ప్రసవించినప్పుడు తొందరగా గుడ్లు పగిలి పిల్లలు వస్తాయి. వాసుకి వాళ్ళ పేర్లు అవి మనకి ఇప్పుడు అంత ప్రాముఖ్యం కాదు. మనం అరుణుడి గురించి తెలుసుకుందాం. అరుణుడి తల్లి వినుత ఏం చేస్తుందంటే ఆ గుడ్లను విరిచేస్తుంది. ఒక గుడ్డును విరిచేస్తుంది. ఒక గుడ్డును విరిచేయడం వల్ల మనకు అక్కడ పూర్తిగా ఫామ్ అవ్వదు బేబీ శరీరం. పూర్తిగా ఫామ్ అవ్వకపోవడం వల్ల మొండెం సగంతో పుడతాడు. పుట్టిన తర్వాత ఆయన చెప్తాడనమాట అరుణుడు, ఇంకో గుడ్డు నువ్వు పగలగొట్టకు, బాహుబలి అవుతాడు, బలశాలి అవుతాడు, బాగా ఆయనని ఏమి నువ్వు డిస్టర్బ్ చేయకు, కదిలించకు, ఆ గుడ్డును దానిగా ప్రసవింప చెయ్యి, నువ్వు ముట్టకు అని చెప్తాడు. అయితే అరుణుడు వాళ్ళ అమ్మకు వినుతకు శాపం పెడతాడు, నువ్వు నన్ను మధ్యలో పుట్టుక ఇలా చేసావు కదా, నీకు శాపము, నువ్వు కద్రువ దగ్గర దాసిలాగా పనిచేయాలి అని. ఇదంతా దేవతలకు అన్నీ తెలిసే కదా. అప్పుడు సూర్యభగవానుడు వచ్చి అరుణుడిని నా రథసారథిగా రమ్మని చెప్తాడు. అలా ఆయన రథసారథిగా ఆయన నిర్ణయించుకుంటాడు. అంత గొప్ప పదవి ఇచ్చినందుకు సూర్యుడికి ఈయన ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాడు. ఆ రథము ఆగకుండా తిరుగుతూనే ఉంటుందన్నమాట.